హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము పచ్చెనపప్పు కొబ్బరికాయ కర్రీ, మసాలా కర్రీ చేసుకున్నామండి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ మాత్రం. ఈ కర్రీ మాత్రం టేస్ట్ చపాతీకి కానీ రైస్కి కానీ వైట్ రైస్కి కానీ చపాతీకి కానీ పులకాకి మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది ఎలా తయారవుతుందో తయారు చేస్తామో ఆ విధానం చూద్దాం రండి. ఒక అరకప్పు శనగపప్పు తీసుకున్నానండి. ఇది శుభ్రం కడుక్కొని మనము ఉడకబెట్టుకోవాలండి. శనగపప్పు కుక్కర్లో వేస్తున్నాను. ఇంకోండి 3 విజిల్ రావాలండి. కడుగుతున్నాను శనగపప్పు. ఇంకోండి కడిగేసుకున్నాం కదా, నీళ్లు పోస్తున్నానండి. ఓ 2 గ్లాసులు, చిన్న టీ గ్లాసులు 2 గ్లాసులు నీళ్లు పోసానండి. ఇది 3 విజిల్ వచ్చేలాగా ఉడకపెట్టుకోవాలండి. విజిల్ పెడతాను నేను ఇప్పుడు. ఇంక ఇందులో ఏమి వేయవసరం లేదండి. ఫస్ట్ మనము శనగపప్పు ఒకటే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉడకబెడతాను. ఇంకోండి 3 ముక్కలు దాల్చిన చెక్క తీసుకున్నాను, 2 ఇలాచి తీసుకున్నాను, 3 లవంగాలు తీసుకున్నానండి. కొంచెం బిర్యానీ పువ్వు తీసుకున్నాను, కొంచెం స్టార్ పువ్వు తీసుకున్నాను, ఒక స్పూను గసగసాలు తీసుకున్నానండి. ఇంకోండి వేసేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, వేసేస్తున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను, వేసేస్తున్నాను. ఇంకోండి ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నాను, కొంచెం అల్లం ముక్క తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టానండి, ఒక టమాటా కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనము మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేస్తాను. ఇంకోండి పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాం కదా, తాలింపు వేసుకుందామండి కొబ్బరికాయ శనగపప్పు కర్రీకి. ఇంకోండి నూనె వేస్తున్నాను, 3 స్పూన్లు నూనె వేసానండి, సరిపోతుంది. ఇంకోండి 2 పచ్చిమిరకాయలు సన్నగా కట్ చేశాను, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. అలాగే మీకు ఇందాక చూపించాను కదండి ఈ మసాలాలన్నీ, ఈ పట్టిన ముద్ద కూడా వేసేస్తున్నానండి నేను ఇందులో. ఇంకోండి వేసేసి కలుపుకుందామండి. ఒక 2 నిమిషాలు అయితే చాలండి, ఎక్కువ వేగ అవసరం లేదు ఈ మసాలా. ఇంకోండి రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసేస్తున్నాను ఇందులోనే. ఇంకోండి ఒక అర చెంచా పసుపు వేస్తున్నాను. ఇంకోండి పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, కొంచెం ఇలా కలుపుకుందాం మొత్తం కలిసిలాగా. ఇంకోండి కలిసిపోయింది కదా. ఒక టమాటా చెప్పాను కదండి మిక్సీ వేస్తానని, ఈ టమాటా కూడా మిక్సీ వేసానండి. ఇప్పుడు ఈ మసాలాలో వేసేస్తున్నాను. వేసేసి బాగా కలుపుకొని ఒక 3 నిమిషాలు మూత పెట్టుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు మనం కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. ఇంకోండి చూడండి 3 నిమిషాలు అన్నాను కదా, చూడండి ఆయిల్ తేలిపోయింది, మొత్తం వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నానండి కొబ్బరి. ఈ కొబ్బరికున్న నలుపు అంతా తీసేసానండి నేను, తీసేసి కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా మనం ఇందులో వేసేసుకుందాం. ఇంకోండి వేసేస్తున్నాను. వేసేసి కలిపేసుకుందామండి. ఈ మసాలా మొత్తం పట్టీలాగా ఇలా కలిపేసుకుందాం.
ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఇందులో శనగపప్పు వేసుకోవాలండి. ఇదిగోండి, మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ శనగపప్పు కూడా నేను ఇందులో వేసేస్తున్నానండి. వేసేసి కొంచెమే వేసుకోవాలండి, శనగపప్పు ఎక్కువ అవసరం లేదు. ఇంకోండి వేసేసుకొని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనము రుచికి సరిపడిన కారం కూడా వేసేసుకుందామండి. ఇంకోండి, రుచికి సరిపడిన ఒక చెంచా కారం వేస్తున్నానండి నేను, సరిపోతుంది. వేసేసి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇంకోండి, మొత్తం కలిపేసాను కదా, 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇంకోండి కలిసిపోయింది. ఇంకా 2 నిమిషాలు మూత పెడతాను. ఇంకోండి 5 నిమిషాలు అన్నాం కదా, ఏగిపోయింది చూడండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. మసాలా నీళ్ళు కడిగింది వేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఉంచుకొని మనం ఆపేసుకుందామండి. కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. మూత పెట్టేద్దాం. ఇంకోండి చూడండి, 5 నిమిషాలు అన్నాం కదా, ఇంకోండి దగ్గరికి అయిపోయింది కదా. ఇంకా మనము ఆపేసుకుందామండి. ఈ కొబ్బరికాయ శనగపప్పు రెడీ అయిపోయింది. ఇంకా ఆపేద్దాం, స్టవ్ ఆపేద్దాం. ఈ కొబ్బరికాయ శనగపప్పు ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మసాలా కర్రీ లాగా ఉంటది కాబట్టి చాలా బాగుంటది. ఈ కూర కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ కొబ్బరికాయ శనగపప్పు ఎలా ఉంటది అన్నది మాత్రం టేస్ట్ మాత్రం వద్దిరిపోద్ది, చాలా బాగుంటది. ఇంకా అయిపోయిందండి ఇది, మనము స్టవ్ ఆపేసుకుందాం.